జగన్మోహన్ రెడ్డి గారు మాటికొస్తే ఏ సభలేకెళ్ళినా నేను విద్యా వ్యవస్థను బాగు చేశా, నేను విద్యా వ్యవస్థను బాగు చేశా అంటూ ఉన్నారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి విద్యా వ్యవస్థను బాగు చేశా అని చెబుతూ ఉన్నారు. ఇది నిజమా అబద్ధమా తేల్చేద్దాం. ఎందుకంటే రాజకీయ నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకులు ఎక్కువగా ఏ రోజు నిజాలు చెప్పరు. అందుకని రియాలిటీ ఫ్యాక్ట్స్ ఏంటి, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ బాగు చేశారా? నిజంగా బాగు చేసి ఉంటే దానివల్ల ఎవరు లాభం పొందారు, ఎవరు నష్టపోయారు ఒక్కసారి చూద్దాం. ఏంటంటే ఇది రీసెంట్ గా ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చాయి. ఫలితాలు వచ్చినప్పుడు ఏంటంటే యాభై ఐదు హై స్కూల్ ప్లస్లో సున్నా ఫలితాలు. అంటే ఇక్కడ మీరు గమనించండి, హై స్కూల్స్ ని స్కూల్ విలీనం చేశాడు. ఆ విధంగా కొన్ని హై స్కూల్స్ ని ఇంటర్మీడియట్ కాలేజెస్ గా ఈ విధంగా అప్డేట్ చేశాడు. దాంట్లో రాష్ట్రం మొత్తం మీద యాభై ఐదు హై స్కూల్ ప్లస్ లో సున్నా ఫలితాలు, అంటే ఒక్కరు కూడా పాస్ అవ్వలేదు. అంటే ఇంతమంది ఫెయిల్ అయిపోతే నిజంగా విద్యా వ్యవస్థను బాగు చేసినట్ట జగన్మోహన్ రెడ్డి గారు మీ భాషలో? అదే విధంగా ఫస్ట్ ఇయర్ లో ఎంతమంది తెలుసా? ఇరవై ఏడు పాయింట్ అరవై తొమ్మిది పర్సెంట్ ఏంటి ఫెయిల్ అయిన వాళ్ళు కాదు, పాస్ అయిన వాళ్ళు. సెకండ్ ఇయర్ లో ముప్పై నాలుగు పాయింట్ పదకొండు పర్సెంట్ ఉత్తీర్ణత. అంటే అర్థం చేసుకోండి, వంద శాతంలో ఫస్ట్ ఇయర్ లో ఇరవై ఏడు శాతం మాత్ర కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే పాస్ అయ్యారు, మిగిలిన వాళ్ళంతా ఫెయిల్. ఇక్కడ పదహారు కేజీబీవీలోనూ సున్నా ఫలితాలే, అంటే ఒక్కరు కూడా పాస్ అవ్వాల. మండలానికో బాలికల కళాశాల అంటే ప్రచారమే తప్ప చదువు చెప్పిందేమీ లేదు. ఈయన చాలా ప్రచారాలు చేశాడు, మండలానికో జూనియర్ కాలేజ్ ఇవి చేస్తాం అవి చేస్తామని పాదయాత్రలో ఉండేటప్పుడు. ఇక్కడ ప్రచారం తప్ప రియాలిటీ ఏంటంటే ఒక్కటి కూడా లేదు. దీంట్లో మీరు ప్రధానంగా గమనిస్తే డెబ్బై రెండు పర్సెంట్ మంది బాలికలు ఫెయిల్. ఎక్కడ హై స్కూల్ ప్లస్. ఇప్పుడు అమ్మాయిలంటే బాగా చదువుతారు, మంచి మార్కులు తెచ్చుకుంటారని ఎక్కడైనా ఎవరైనా చెప్తారు. అలాంటిది అమ్మాయిలే డెబ్బై రెండు పర్సెంట్ ఫెయిల్ అయ్యారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చదువు చెప్పుంటాడమ్మా? దీంట్లో దీనికి ప్రధానంగా మనం కారణాలు చూస్తే ప్రభుత్వ యజమా యాజమా అంటే గవర్నమెంట్ కాలేజెస్ లో చూస్తే హై స్కూల్ ప్లస్ లో ప్రథమ సంవత్సరంలో నాలుగు వేల ఐదు వందల మూడు మంది రాస్తే వెయ్యి రెండు వందల నలభై ఏడు మంది, అంటే ఇరవై ఏడు శాతం మాత్రమే పాస్ అయ్యారు. హై స్కూల్ ప్లస్ ద్వితీయ సంవత్సరం రెండు వేల మంది రాస్తే ఆరు వందల ఎనభై ఏడు మంది, అంటే ముప్పై నాలుగు శాతం కేవలం పాస్ అయ్యింది. ఈ విధంగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేశాడు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ కళాశాలలో ముఖ్యంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లో ఫలితాలు గుండు సున్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈయన మళ్ళీ అంటాడు నేను బాగు చేసేస్తున్నాను, ఎక్కడ బాగు చేస్తున్నాను? ఈ విధంగా సున్నాలు ఘోరంగా వస్తే పాస్ అయినంట. మొదటి ఏడాదిలో అరవై రెండు పర్సెంట్ విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. అరవై రెండు శాతం మంది ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ ఫెయిల్ అయిపోతే జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థను బాగు చేశా అని చెప్పుకుంటున్నాడు. నీకేమన్నా పిచ్చా? ద్వితీయ సంవత్సరంలో నలభై రెండు శాతం మంది ఫెయిల్ అయిపోయారు. అంటే చూడండి ఏ విధంగా ఏ విధంగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించాడు. మళ్ళీ గురువు లేని గుడ్డి విద్య, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పాఠాలు చెప్పేవారు కరువయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు కళాశాలలు రెగ్యులర్ అధ్యాపకులు లేకుండానే ఒప్పంద అతిథి అధ్యాపకులతో నెట్టుకొస్తున్నారు. అన్ని కళాశాలల్లో ఆరు వేల నూట పద్దెనిమిది పోస్టులు ఉండగా వీటిలో పనిచేస్తున్న రెగ్యులర్ అధ్యాపకులు రెండు వేల పది మంది మాత్రమే. రెగ్యులర్ అధ్యాపక పోస్టులు లేని కళాశాల పోస్టులు మంజూరు చేయాలని ఎన్ని ప్రతిపాదనలు పంపించినా ప్రభుత్వం పట్టించుకోలేదు. చాలా చోట్ల సబ్జెక్టుల బోధన కూడా అతిథి అధ్యాపకులతో నెట్టుకొస్తున్నారు. ఇంటర్ విద్యా మండలి వద్దన్న పిల్లల ఫీజులు, డబ్బులు, అనుబంధ కళాశాల చెల్లించే ఫీజులు వంద కోట్లు నాడు నేడు పనులకు మళ్లించారు. ఎక్కడన్నా కానీ చదువు చెప్పే గురువులను రిక్రూట్ చేయాలి. నువ్వు ఒక్క ఉపాధ్యాయ పోస్ట్ రిక్రూట్ చేయకుండా ఈ విధంగా వీళ్ళని కాంట్రాక్ట్ బేస్డ్ మీద తీసుకొని ఏం చెప్తున్నావు పాఠాలు? పిల్లలకు పాఠాలు ఆరు వేల పోస్టులు ఉంటే రెండు వేల మంది, మిగతా నాలుగు వేల మంది ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? ఆ డబ్బులంతా ఏం చేస్తున్నావు? విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించావు. ఉపాధ్యాయులు పెట్టకుండా విద్యా వ్యవస్థ బాగు చేస్తావా? ఏ లోకంలో ఉండవు? ఎక్కడున్నావు? మళ్ళీ ఉచిత పుస్తకాలకు స్వస్తి. పిల్లల చదువు కోసం ప్రభుత్వం పెట్టే ఏ ఖర్చైనా సరే దాన్ని ఖర్చుగా భావించబోదు, అది పిల్లలు ఇచ్చే ఆస్తిగా భావిస్తా. గొప్పగా చదవండి, మీ చదువుల్ని నాది పూచి అంటూ గొప్పలు చెప్పిన సీఎం జగన్ మాటలు చెప్తాడు, కోటలు కోటలు దాటుతాయి. ఇటు ఈ విధంగా చెప్పాడు. ఇంటర్ విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు పంపిణీ స్వస్తి పలికారు. పాఠ్య పుస్తకాలు లేకుండా పేద పిల్లలు ఎలా చదువుకుంటారు ఆలోచన. వీటి కేవలం పదహైదు కోట్లు ఇవ్వలేకపోయారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు మండల జిల్లా కేంద్రాలు చదువుకునేందుకు నిత్యం వచ్చి పోతుంటారు. వీరు ఉదయాన్నే వచ్చి సాయంత్రం ఇళ్లకు చేరేవారు. ఆకలితో అలమటించాల్సి వస్తున్న ఉద్దేశంతో తెదేపా ప్రభుత్వం హయాంలో మధ్యాహ్న భోజనం పథకాన్ని తీసుకొచ్చారు. జగన్ అధికారంలోకి వచ్చారు, దీన్ని ఎత్తేశారు. ఏం బతుకు జగన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను బాగు చేస్తున్నాను. పదహైదు కోట్లు, కేవలం పదహైదు కోట్లు అవుతుంది ఉచితంగా పాఠ్య పుస్తకాలు ఇచ్చేదని. పాఠ్య పుస్తకాలు ఇవ్వు, కానీ విద్యా వ్యవస్థను బాగు చేసేసావు. పిల్లలకి కడుపు నిండా మధ్యాహ్నం పూట భోజనం అది పెట్టవు, కానీ విద్యా వ్యవస్థను బాగు చేసేసావు. అరవై రెండు పర్సెంట్ మంది ఫెయిల్, కానీ విద్యా వ్యవస్థను బాగు చేసేసావు. అసలు దీంట్లో చూస్తే మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద యాభై ఐదు హై స్కూల్ ప్లస్ లో ఒక్కరు కూడా పాస్ అయ్యారు, కానీ విద్యా వ్యవస్థను బాగు చేసేసావు. ఏం మాటలు చెప్తున్నావు? రియాలిటీ స్టాటిస్టిక్స్ చూడు. విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? ఆయన వైజాగ్ లో ఉత్తరాంధ్రని ఎలా దోచుకోవాలని చూస్తా ఉన్నాడు, నువ్వేమో రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలని చూస్తున్నారు. విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించి ఈ రోజు నాడు నేడు అంటున్నావు. ఏంటి ఇదేనా నాడు నేడు? ఒకప్పుడు తొంభై శాతం ఉన్న పాస్ పర్సెంటేజ్ ఈ రోజు ఇరవై ఏడు శాతానికి తీసుకొని రావడమేనా పాస్ పర్సెంటేజ్ నువ్వు చేసిన నాడు నేడు అంటే? సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. నువ్వు స్కూళ్ళకి రంగులేసావు, కానీ పిల్లల జీవితాలకి సున్నం కొట్టావు. తెలుసుకో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, యువత మేలుకోండి. ఈ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టిస్తూ ప్రతి మీటింగ్ లో చెప్తాడు. దీనికి కూడా గల కారణాలున్నాయి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు డిగ్రీ వరకే చదువుకున్నాడు. అందుకని ఎవరు నాకంటే పెద్ద చదువులు చదవకూడదు అనే ఉద్దేశంతో పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు. గమనించండి యువత, ఇతను డిగ్రీ వరకే చదువుకున్నాడు, ఇతని కంటే పెద్ద చదువులు ఎవరు పేదింటి బిడ్డలు చదవకూడదని పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు వచ్చిన ఏడాది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొన్న గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగాయి. మొత్తం నూట ఎనిమిది నియోజకవర్గాల్లో మూడు ప్రాంతాల్లో జరిగితే జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఇది గమనించి ఏం చేశాడంటే అందరూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలను మనల్ని ఓడిపోతుంది, చదువుకున్న వాళ్ళు ఎవరు మనకు ఓటేయటం లేదు, అందుకని వీళ్ళని ఇంటర్మీడియట్ లోనే ఇంటికి పంపించేస్తే అసలు ఈ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏ ఉండవు కదా అనే ధోరణికి వచ్చేసాడు. ఈ రోజు నాడు నేడు అంటాడు. ఈ విధంగా ఒకప్పుడు తొంభై శాతం ఉన్న దాన్ని ఇరవై ఏడు శాతం పాస్ పర్సెంటేజ్ తీసుకొని వచ్చి నాడు నేడు అంటున్నావు. సిగ్గుపడండి జగన్మోహన్ రెడ్డి గారు. విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించిన ఏకైక ముఖ్యమంత్రి బహుశా రాష్ట్రంలో దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది మన ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఈ విధంగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి రంగులేసా అంటున్నావు. నువ్వు స్కూల్కి రంగులేసావు, కానీ విద్యార్థుల జీవితానికి సున్నం కొట్టావు. ఈ రోజు పిల్లలు ఎవరైనా తల్లిదండ్రులు ఏమనుకో మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి విద్యను అందించాలి. నువ్వు పాఠ్య పుస్తకాలు ఉచితంగా ఇవ్వలేదు, మళ్ళీ నువ్వు విద్యా వ్యవస్థను బాగు చేసినట్ట. ఉపాధ్యాయ పోస్టులు రిక్రూట్ చేయలేదు, నువ్వు విద్యా వ్యవస్థను బాగు చేసినట్ట. పాస్ పర్సంటేజ్ పడిపోయింది, నువ్వు విద్యా వ్యవస్థను బాగు చేసినట్ట. ఈ విధంగా చూసుకుంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ ఫెసిలిటీస్ ఏ క్రియేట్ చేయకుండా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించి ఈ రోజు నేను బాగు చేశాను ఏదో ఒక రెండు స్కూళ్ళు పెట్టి ఆ రెండు స్కూల్కి రంగులేసి దాంట్లో చూపించి ఆ వీడియోలు తీసి స్టేట్ మొత్తం తిప్పి మిగిలిన స్కూళ్ళు కాలేజీలన్నీ భ్రష్టు పట్టించావు. ఇదేనా నీ మార్కు జగన్మోహన్ రెడ్డి? విద్యా వ్యవస్థని నాశనం చేసింది నీ మార్కు. విద్యా గతంలో ఎన్నడూ లేని విధంగా పదో తరగతి పాస్ పర్సెంటేజ్ పడిపోవడానికి కారణం నువ్వు. అదేవిధంగా ఇంటర్మీడియట్లో కేవలం ఇరవై ఏడు శాతం పాస్ పర్సెంటేజ్ వచ్చిందంటే దానికి కారణం నువ్వు జగన్మోహన్ రెడ్డి. మారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, ఈ విధంగా మాయ మాటలు చెప్పే జగన్మోహన్ రెడ్డిని, మన యువత జీవితాల్ని, మన విద్యార్థుల జీవితాలను నాశనం చేసే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తేనే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, మన జీవితాలు బాగుపడతాయి. రాష్ట్రం గెలవాలి, జగన్ పోవాలి.